మన కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పథకాలు ఏమేమి అందుతున్నాయో మీ అందరికీ బాగా తెలుసు. గత పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో ఏం జరిగింది మనకు గోపాలరావుపేట గ్రామానికి? ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, మీరందరూ కూడా గెలిపించినటువంటి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు అన్ని పథకాలు, సంక్షేమ పథకాలు ఏమొస్తున్నాయో మీకు తెలుసు. మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మన గోపాలరావుపేట గ్రామానికి, పంచాయతీకి సంబంధించి సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టిన వాటిల్లో ప్రతి కుటుంబానికి బస్సుల్లో మన అక్కలు చెల్లెళ్ళు ఉచిత ప్రయాణం, రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకంలో పది లక్షల రూపాయలు పెట్టి ఉచితంగా ఆపరేషన్ చేసే కార్యక్రమం, అదేవిధంగా రెండు వందల యూనిట్ల ఫ్రీ కరెంటు కార్యక్రమం, సబ్సిడీ గ్యాస్ బండ తీసుకున్నప్పుడు ఐదు వందలు అకౌంట్లు వేసే కార్యక్రమం. ఇవాళ ఈ పథకాలు అద్భుతమైన పథకాలు, దేశంలో ఎక్కడ అమలు అవ్వట్లేదు. రెండు వందల యూనిట్లు కూడా ఏ రాష్ట్రంలో అమలు అవ్వట్లేదు. అదే కొత్త రేషన్ కార్డులు ఇవ్వట్లేదు. ఇందిరమ్మ ఇల్లు కూడా ఇది.
అంకటి వెంకన్న, అంకటి వెంకన్న, అంకటి లక్షన్న, పులుగుచ్చు సంతోష్, పులుగుచ్చు సంతోష్, పులుగుచ్చు వెంకటయ్య, అలిపెద్ది కృష్ణ, అలిపెద్ది కృష్ణ వచ్చి పిల్ల వెంకన్న, కొత్తల కొత్తల అలిపెద్ది శ్రీను, అలిపెద్ది శ్రీను వచ్చిందా? మనం సంపత్, వెంకన్న, బొంపల్లి వెంకన్న.